Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
ఇక్కడ మీరు ఒక టెంట్ వేసుకున్నారు కదా, మరి స్థలం మీదేనా?
Very very vague question. స్థలం నాది నీది అని చెప్పడానికి మీరెవరు, నేనెవరు?
ఆహా, అడుగుతారు కదా గవర్నమెంట్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ వస్తూ ఉంటారు కదా.
అవన్నీ జరిగినాయి. వాళ్ళ ఎవరికి లేని ఇబ్బంది మీకు, నాకు లేదు ఇబ్బంది. నాకు వర్కౌట్ అవుతుంది. మీకు వర్కౌట్ అయితే మీరు కూడా టెంట్ వేసుకొని ఉండండి, నాకేం ఇబ్బంది లేదు.
ఆహా, మీకంటే జాగా మనది కానప్పుడు క్వశ్చన్ వేసేటోళ్ళు 100 మంది ఉంటారు.
ఎవరికైనా అదే మనది అని ఎవరు డిసైడ్ చేస్తారు? మీరు పుట్టినంత వరకు మీరు సంపాదించి మీరు మీ ఇంటి పైన మీ ల్యాండ్ డాక్యుమెంట్స్ పైన మీ పేరు ఉంటుంది. మీరు చచ్చిపోయిన తర్వాత ల్యాండ్ అక్కడే ఉంటుంది, మీరు ఉండరు, డబ్బులు ఉండవు, ల్యాండ్ అక్కడే ఉంటుంది. మీరు వస్తారు పోతారు, టెంపరీ. సినిమా లైఫ్ రెండింటిని క్లబ్ చేసి సింపుల్గా చెప్పాలి అంటే, సినిమాలో మీ క్యారెక్టర్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు, సినిమా అక్కడే ఉంటుంది, ల్యాండ్ అక్కడే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అమ్ముకుంటారా ఏం చేసుకుంటారా, ల్యాండ్ అక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. నాకు ఆ మెటీరియలిస్టిక్ వరల్డ్కి ఈ సంబంధం లేదు, డిస్కనెక్ట్ అయింది అక్కడ.
ఓకే, ఈ జనరేషన్ లో లవ్ ఎలా ఉంది?
లవ్ అంటే మళ్ళీ చాలా చాలా వేగ్ క్వశ్చన్. లవ్ అంటే దేనికి సంబంధించిన love? Mom dad love,
ఒక relationship, girl and boy.
relationship, girl and boy love బాగుంది మాట్లాడుకోవడానికి. లవ్ అనే పేరు సుఖంగా వాడుకోవటానికి కామం అనే పేరు పెడితే ఏదో లాగుందని చెప్పి లవ్ అని వాడేస్తారు. వాళ్ళకి కావాల్సిన పని జరిగేంత వరకు లవ్ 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 బ్యూటిఫుల్గా ఉంటుంది. పని జరిగిపోయిన తర్వాత అదే లవ్ కాస్త ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, ఏయో ఫ్యాక్టర్స్ వస్తాయి. అప్పుడు ఎందుకు రాదు లవ్? అంత జెన్యున్ లవ్ ఉన్నప్పుడు తర్వాత కూడా అలాగే ఉండాలి కదా. Love is a temporary emotion which builds over different factors.
Okay, God ఉన్నారా?
Yeah, definitely ఉండే ఉంటాడు.
ఉండే ఉంటారు. అంటే మీరు బిలీవ్ చేస్తున్నారా?
Yeah, why not?
A God ని నమ్ముతారు?
పేరు అంత important, what's there in the name? ఇప్పుడు మీకు ఒక పేరు పెట్టుంటారు తల్లిదండ్రులు, ప్రపంచం మొత్తం అదే పేరుతో పిలవరు కదా, రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారు కదా, ఎవరి కంఫర్ట్కి ఎవరి అవసరానికి. అలాగే ఎవరికి తోచింది, ఏ పుస్తకాల్లో ఏ పేరు రాసిందో, ఎవరి బిలీఫ్ సిస్టంలో ఏ పేరు రాసిందో ఆ పేరు పెట్టి పిలుస్తారు. నాకు ఏ పేరుతోటి ప్రాబ్లం లేదు, ఏ రిలీజన్ తోటి ప్రాబ్లం లేదు. గట్టిగా మాట్లాడితే all religions are human made అంట. What kind of God will make religion? ఏ దేవుడు రిలీజన్ తయారు చేస్తాడు? నేను little away from materialistic things.
Movies చూస్తుంటారా?
ఇదివరకు బాగా చూసేవాడిని, ప్రస్తుతానికి లాక్డౌన్ నుంచి కొంచెం అవుట్డేటెడ్.
నేను చూసిన లాస్ట్ సినిమా కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. ఒక
మీకు ఎలాంటి సినిమాలు నచ్చుతుంటాయి?
ఏదైనా సెన్సిబుల్ కంటెంట్ బేస్డ్ ఏదైనా అట్లాంటిది ఏం లేదు. నేను అన్ని రకాల సినిమాలు ఎంజాయ్ చేస్తాను. యాక్షన్ సినిమాలు ఎంజాయ్ చేస్తా, డ్రామా సినిమాలని కొంచెం దూరంగా ఉంచుతా, అవి కూడా ఎంజాయ్ చేస్తా. కొన్ని కొన్ని ఉంటాయి. ఇది నేను డిఫరెన్షియేట్ చేయను. సినిమా బాగుంది, కంటెంట్ ఉంది, కొంచెం ఎంటర్టైనింగ్ ఉంది అంటే చూస్తాను నేను.
లైక్ ఎలాంటి కంటెంట్ ఉంటే బాగుంటది?
జాన్రా వైజ్ మాట్లాడితే నాకు యాక్షన్, సస్పెన్స్, థ్రిల్లర్, నాయర్, కొంచెం నిషే జానర్స్ అంటే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. అంటే రెగ్యులర్గా మోస సినిమాలు కాకుండా కొంచెం అవేగా ఉంటాయి కదా, సినిమా భాషలో చెప్పాలంటే అవేగా ఉంటాయి, అవుట్ ఆఫ్ the box అంటారు కదా, దాన్ని కరెక్ట్గా కాయిన్ చేయాలి అంటే కొంచెం కంటెంట్ ఉండి సెన్సిబుల్ సినిమాలు ఏదైనా సరే లైక్.
ఓకే, మీకంటూ ఎమోషన్ ఉందా మీ లైఫ్లో?
ప్రస్తుతానికి I'm trying to regain my emotions. మధ్యలో కొన్ని కోల్పోయాను. ఆకలి, బాధ, నిద్ర, కోపం, ఆవేశం ఇలాంటివన్నీ కొంచెం దూరంగా, మేబీ నేను దూరంగా వచ్చానేమో. ఇప్పుడు I'm trying to get in terms with it. ఇప్పుడు కొంచెం కొంచెం I'm trying to get in terms.
Okay, లైఫ్లో ఏమైనా గోల్ ఉందా మీకు?
Goal is again temporary, goal is not permanent. ఇప్పుడు 10th class pass అవ్వాలి అనేది గోల్ అంటే 10th class pass అయినా అవ్వకపోయినా జీవితం ముందుకెళ్తుంది. అది అప్పటి వరకు పెట్టుకున్న గోలే. అలాగా రకరకాల టైంలో, రకరకాల ఫేజ్ ఆఫ్ లైఫ్లో రకరకాల గోల్స్ ఉంటాయి. అంబిషన్ వేరు, గోల్ వేరు, డ్రీమ్ వేరు. అలాగా goal is a very temporary thing. ఉన్నాయి, చాలా చాలా గోల్స్ ఉంటాయి, డెఫినెట్లీ ఉండాలి. ప్రతి జీవికి కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అనేది ఒక గోల్ పెట్టుకుంటారు కదా, అదే డెస్టినేషన్, అదే జర్నీ కాదు, it's a process. ఉంటాయి గోల్స్ ఉంటాయి, టెంపరీ ఉంటాయి, పర్మనెంట్ ఉంటాయి.
మీకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు మాట్లాడడానికి?
మాట్లాడటానికి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, ఇంకా కొంచెం కొంచెం బ్రోకెన్ అంటే కొన్ని ఇంతవరకు అయితే కొంచెం కంఫర్టబుల్గా రీడ్, రైట్, స్పీక్ అయితే తమిళ్ నేను రాయలేను, చదవలేను, కానీ మాట్లాడగలుగుతాను. ఇట్లాగా తీసుకుంటే ఒక 6-7 భాషలు. ఇంకా బ్రోకెన్ కొంచెం కొంచెం అట్లా అట్లా మేనేజ్ చేయడం అంటే ఇంకొన్ని భాషలు వచ్చు, మేనేజ్ చేస్తాను.
ఓకే, ఇప్పటిదాకా అదర్ స్టేట్స్ ఎక్కడెక్కడ ట్రావెల్ చేసి వచ్చారు?
ఇండియాలోనా? ఇండియాలో I think almost ఒక మేజర్ ప్లేసెస్ ఒక 4-5 పక్కన పెడితే ఆల్మోస్ట్ మిగతా పార్ట్స్లో అన్ని స్టేట్స్లో కొంత టైం స్పెండ్ చేశాను, ట్రావెల్ చేశాను.
మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు, మీరు ఏం చదివారు అని అంటే నేను లైఫ్ని చదివాను అని అన్నారు. అంటే ఏం చదివారు లైఫ్లో?
ఒక చైనీస్ సేయింగ్ ఉంది, travelling 100,000 miles gives you more knowledge than reading 100,000 scrolls అని. దాని ట్రాన్స్లేషన్ ఏంటి అంటే 100 మైళ్ళు ట్రావెల్ చేస్తే వచ్చే నాలెడ్జ్ 100 పుస్తకాలు చదివితే రాదు అన్నది దాని ట్రాన్స్లేషన్. నేను పుస్తకాలు చదివా, దాంట్లో చెత్త పుస్తకాలు చదివా. అంటే ఇన్ఫర్మేషన్ is just information, అది కరెక్టా రాంగా తెలియదు కదా. నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ చదివా, దాన్ని వెరిఫై చేయడానికి రైట్ ఇన్ఫర్మేషన్ కదా, సోర్స్ కోడ్ దాకా వెళ్తే అర్థమైంది. ట్రావెల్ చేస్తే కొన్ని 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 కాదు చాలా విషయాలు తెలుస్తాయి. ట్రావెలింగ్లో ఎక్కువ నేర్చుకున్నాను అని చెప్పి నా ఒపీనియన్.
ఓకే, ఇప్పుడు మీరు ప్రజెంట్ టీనేజ్ వాళ్ళని బాగా చూస్తున్నారు కదా, వాళ్ళు చేసే మిస్టేక్స్ ఎలాంటివి, వాళ్ళని చూస్తే మీకేమనిపిస్తుంటది?
ఒకప్పుడు ఇరిటేషన్ వచ్చేది, ఇంకో ఫేజ్ ఆఫ్ టైం లైఫ్లో ఫ్రస్ట్రేషన్ వచ్చేది, తర్వాత తర్వాత జుగుప్స కలుగుతుంది, తర్వాత doesn't even affect me. Okay, కలియుగంలో అంతే, కలియుగంలో అంతే. It doesn't even affect me anymore.